ఇంకొకటి మరో అంశం ఏంటంటే, ఇక నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో చిలక జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎక్కువైపోయిందో మేబీ. అంటే జ్యోతిష్యం చెప్పడానికి ఒక్కొక్కరుగా కూడా తపన పడుతున్న పరిస్థితి కనబడుతున్నది. దానికి సంబంధించిన ఎపిసోడ్ అయితే ఒకసారి చూద్దాం. పదేళ్లలో సీఎం అవుతా జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే పదేళ్ళు అంటే రెండు వేల ముప్పై నాలుగు కల్లా ఆయన సీఎం అవుతాడట. ఎవరు? జగ్గారెడ్డి. జగ్గారెడ్డి పదేళ్లలో సీఎం అవుతా అని చెప్తున్నాడు. ఒక్కసారి మీరే చూడాలి. కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు నేనే సీఎం అవుతా అంటూ నా తర్వాత అర్హతలని కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఉన్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాంతో పాటుగా భవిష్యత్తులో నీ నేనే సీఎం అంటూ ఇటు భట్టి విక్రమార్క గారు ఆల్రెడీ నాకు సీఎం పోస్ట్ రావాల్సింది, నా సీఎం పోస్టుకే ఎసరు పెట్టిల్లని ఇంకో మాట అన్నారు. ఈరోజు పూర్తి స్థాయిలలో పదేళ్లలో సీఎం అవుతా జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు ఇది. కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి ఆదివారం సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ప్రస్తుతం ఎమ్మెల్యే కాదని కాదని కానీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీర్వాదంతో వచ్చే పదేళ్లలో సీఎం అవుతానని చెప్పారు. సంగారెడ్డిలో జరిగిన బోనాల ఉత్సవంలో జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన కామెంట్స్ రాజకీయంగా హాట్ టాపిక్ గా మారాయి. నిజానికి జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సొంత నియోజకవర్గంలో గెలవలేకపోయారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. జగ్గారెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఊపు మీద ఉన్నది పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక వేవ్ అంటే అది ఊహించని అధికారం అనుకోండి. అడగోలుగా అబద్ధాలను ప్రచారం చేసిన తర్వాత అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చిన తర్వాత పదేళ్లలో సీఎం అవుతా అంటూ చెప్తున్న పరిస్థితి. నిజంగా కాంగ్రెస్ పార్టీ సముద్రమే అని చెప్పడంలో విశేషమేమీ లేదు. కానీ ముఖ్యమంత్రి పీఠం కిందికి మాత్రం నీళ్లు బాగానే తీసుకొస్తారు. త్వరలో రేవంత్ రెడ్డి గారి సర్కారుకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రి పదవికి గండం ఉంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక్కసారి చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేనే సీఎం, నేనే ముఖ్యమంత్రి, నేనే రాజు, నేనే సీఎం అంటాం కదా. నేనే సీఎం అనే పోస్ట్ అంటే తెలంగాణ సీఎం పోస్టుకు సంబంధించి ఏమన్నా ఇది ఖాళీగా ఉన్నదా, లేకపోతే వీళ్ళ తాతల ముత్తాతల జాగిరా, నేనే సీఎం అయితా అని ఎట్లా అంటున్నారు అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి ఒకసారి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి అవుతా అంటాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ మేమే ముఖ్యమంత్రి అవుతా అంటారు, జగ్గారెడ్డి నేనే ముఖ్యమంత్రి అవుతా అంటాడు, దాని తర్వాత ఇంకా పోతే పొంగులేటి నేనే ముఖ్యమంత్రి అవుతా అంటాడు, భట్టి విక్రమార్క నాదే ముఖ్యమంత్రి పదవి అంటారు, సీతక్క నాకు ముఖ్యమంత్రి పీఠం కావాలంటారు, నా తర్వాత అర్హతలన్నీ కూడా కోమటిరెడ్డికి ఉన్నాయని రేవంత్ అంటాడు. ఇక్కడ అంటే ఒకసారి ఆలోచించండి, అంటే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రాంతం ఏమైనా జాగిరా, వాళ్ళ ముత్తాతలు ఏమైనా జాగిరా, వీళ్ళే ముఖ్యమంత్రులు అయితా వాళ్ళే ఇష్టానుసారంగా స్టేట్మెంట్ చేస్తున్నారు ఏంది? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల తీర్పు మొత్తం వీళ్ళ వీళ్ళను మాత్రమే ఆవహిస్తుంది, వాళ్ళు మాత్రమే ముఖ్యమంత్రి అవుతారా?
ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఒక వ్యక్తి నేనే ముఖ్యమంత్రి అయితా అని సాహసంగా మాట్లాడుతున్నాడు అంటే ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా ఒక సామాన్యుడు ఎందుకు కాకూడదు? ఇప్పుడు జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీలో నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అదేమన్నా పలారం పంచిపెట్టే పలారం నీకిత్తా నీకిత్తా అనడానికి ఆ ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ ఎవరు, ఆ సోనియా గాంధీ ఎవరు, ఈ తెలంగాణలో నేనే ముఖ్యమంత్రి అయితా అని చెప్పనీకి వీళ్ళెవరు అనేది ఒకసారి మనం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక తెలుసు కదా.